ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని
అమ్మాయిలను గంజాయి మత్తులోకి దించి అత్యాచారం చేయడమే కాకుండా బ్లాక్ మెయిల్ కి పాల్పడుతున్న భార్యాభర్తల కేసులో అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. తిరుపతిలో వెలుగు చూసిన ఘటన సంచలనం క్రియేట్ చేస్తోంది. గతంలో గంజాయి అమ్మకాలు చేస్తూ పోలీసులకు చిక్కాడు కృష్ణ కిషోర్ రెడ్డి. తర్వాత గంజాయి అమ్మకాలు వదిలి భార్యనే ఈ కూపంలోకి దింపాడు. భార్యతో యువతులకు గంజాయిని అలవాటు చేసి అత్యాచారాలకు పాల్పడ్డాడని తెలుస్తోంది. వీరిద్దరి చేతిలో చాలా మంది విద్యార్థినులు మోసపోయారంటున్నారు పోలీసులు. అయితే అక్రమ సంపాదన కోసం అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా ఎంతటికైనా దిగజారుతున్నారనడానికి తిరుపతిలో జరిగిన ఈ ఘటనే నిదర్శనం. ఈజీ మనీ కోసం భర్తతో కలిసి దారుణాలకు ఒడిగట్టింది భార్య. తిరుపతిలోని ఓ ప్రముఖ యూనివర్సిటీలో బిఎల్ ఫైనల్ ఇయర్ చదువుతోంది ప్రణవ. కర్నూలుకు చెందిన తన స్నేహితురాలికి గంజాయి అలవాటు చేసి తరచూ తన ఇంటికి తీసుకెళ్లేది. గంజాయి మత్తులో ఉన్న స్నేహితురాలిపై తన భర్త కిషోర్ రెడ్డితో అత్యాచారం చేయించి వీడియోస్ తీసింది. తాను అడిగినంత డబ్బు ఇవ్వకుంటే ఈ వీడియోలు కుటుంబ సభ్యులకు పంపుతానంటూ యువతిని బ్లాక్మెయిల్ చేసింది. ప్రణవ వేధింపులు తాళలేక పోలీసులను ఆశ్రయించింది బాధితురాలు. దీంతో ప్రణవ అసలు రూపం బయటపడింది. గతంలోనూ ఆమె ఓ యువతిని ఇలానే మోసం చేసి ఐదు లక్షల రూపాయలు కాజేసినట్లుగా పోలీసుల విచారణలో తేలింది. భార్యాభర్తలిద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి కార్తిక్ సిద్ధంగా ఉన్నారు. కార్తిక్, ఏంటి భార్యాభర్తలు ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు? గతంలో కూడా ఇలానే ఒక యువతిని మోసం చేసినట్లుగా ఆధారాలతో సహా పోలీసులు చెప్తూ ఉన్నారు. సో ఏంటి ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయి వీళ్ళ మీద? ఆ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా కార్తిక్?
సౌజన్య, ఎందుకంటే అత్యంత దారుణమైనటువంటి ఘటనగా కూడా ఇది చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ స్నేహితులని ఇలాగా నమ్మి నమ్మి వచ్చినటువంటి స్నేహితులని మోసం చేయడం, దాని తర్వాత వచ్చినటువంటి వారికి ఏదైతే బిర్యానీలో కావచ్చు, తినేటువంటి ఆహారంలో కావచ్చు, మొత్తం వాటన్నింటిలో కూడా గంజాయిని కలిపి ఆ యువతలకు ఇవ్వడం, దాని తర్వాత తన భర్తతోనే రేప్ చేయించడం, ఆ వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేయడం ఈ ఇద్దరు దంపతులకు కూడా అలవాటుగా మారిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే ఎన్నో ఘటనలు ఇప్పటికీ కూడా ఇంతకు ముందు కూడా జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఎవరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. ఎందుకంటే పరువు పోతుందని, లేదంటే తెలిస్తే కుటుంబ సభ్యులు ఏమనుకుంటారు. ఎందుకంటే చాలా వరకు తిరుపతిలో దాదాపు ఏడు పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి, దాదాపు పదికి పైగా కూడా కాలేజీలు ఉన్నాయి. సో డెబ్బై వేల మందికి పైగా కూడా విద్యార్థులు ఇక్కడ ఉంటే దాదాపు సగానికి పైగా కూడా ఇక్కడ యువతులు ఇక్కడ చదువుకుంటున్నటువంటి పరిస్థితి. వారందరూ కూడా దూర ప్రాంతాల నుంచి ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. సో అలాంటి వారిని టార్గెట్ గా కూడా ఈ యొక్క కుటుంబం ఏదైతే దంపతులు ఇద్దరు కూడా ట్రాప్ చేయడం కూడా జరిగింది. ప్రణవ కావచ్చు, కృష్ణకిషోర్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా అలాంటి వారిని టార్గెట్ చేసి అలాంటి వారిని ఇంటికి పిలిచేవారు. అలా పిలిచినటువంటి వారి చేత ఏదైతే ఆహారంలో గంజాయిని కలపడము, దాని తర్వాత వారు మత్తులో జారుకున్నాక వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేయడం అలవాటుగా మార్చుకున్నారు. అయితే తాజాగా ఏదైతే కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఒక యువత మాత్రం ధైర్యం చేసింది. ధైర్యం చేసి వీర బండారం అనేది కూడా బయట పెట్టడం కూడా జరిగింది. దీంతో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఏదైతే ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే గతంలో కర్నూలు జిల్లాలోనే ఒక యువత దగ్గర నుంచి ఐదు లక్షలు వసూలు చేసినట్టుగా కూడా విచారణలో తేలడం కూడా జరిగింది. ఇంకా ఇద్దరిని కూడా ఇప్పటికీ కూడా యూనివర్సిటీ యాజమాన్యాలు అయితే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. గతంలో ఏం చేశారనే దాని మీద కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరొక వైపు ఏదైతే అరెస్ట్ అయినటువంటి కృష్ణకిషోర్ రెడ్డి గతంలో కూడా గంజాయి అమ్మకాలు సాగిస్తూ కూడా పోలీసులకు పట్టుబడ్డారు. అప్పట్లో కూడా అతను అరెస్ట్ అయ్యాడు. అయినా కూడా అతను వృత్తి మార్చుకోలేదు. ఆ వృత్తిలోకి తన భార్యను కూడా దింపడం కూడా జరిగింది. ఆమె కూడా ఈజీ మనీ కోసం ఈ రకమైనటువంటి పనులు సాగించేట్టుగా కూడా తెలుస్తుంది. అయితే విచారణలో కూడా ఏదైతే భార్యగా ఉన్నటువంటి ప్రవణిక మరికొందరు స్నేహితులను కూడా ఇంట్లో దింపి వారిని కూడా ఇలా చేస్తే ఈజీ మనీ వస్తుందంటూ కూడా వారి ద్వారా కూడా గంజాయి అమ్మించినట్టుగా కూడా ఏదైతే విచారణలో ఏదైతే తేలినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రకంగా ఒక రకంగా సంచలనం రేపిందనే చెప్పాలి. పద్మావతి మహిళా యూనివర్సిటీ మొత్తం దేశంలోనే ఒక గొప్ప పేరున్నటువంటి మహిళా యూనివర్సిటీలో ఇలాంటి రకమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి. గత కొంతకాలంగా జరుగుతున్నప్పటికీ కూడా ఇటు వర్సిటీ అధికారులు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టలేదనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికీ కూడా ఆయా కాలేజీల చుట్టూ, ముఖ్యంగా మహిళా యూనివర్సిటీ కావచ్చు, ఎస్సీ యూనివర్సిటీకి సమీపంలో ఉన్నటువంటి చిన్న చిన్న హోటళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఏదైతే కూల్ డ్రింక్ షాపుల్లో కావచ్చు, ఇప్పటికీ కూడా గంజాయి అనేది కూడా విరివిగా దొరుకుతుంది అనేది మాత్రం అది తిరుపతి నగరంలో బహిరంగ రహస్యంగా మారింది. రాత్రి ఏడు గంటలు దాటితే కాస్త చీకటిగా పడి ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు కనీసం భక్తులు వెళ్ళినా కూడా వారిని దాడి చేసి అక్కడ ఉన్నటువంటి గంజాయి బ్యాచ్ వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నటువంటి ఘటనలు కోకల్లుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి క్రమంలో గంజాయికి రహిత తిరుపతిగా మార్చాలనేది మాత్రం ప్రస్తుతం ఏదైతే కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేసి సుమారు వంద కేజీల గంజాయిని ఈ మధ్య కాలంలోనే స్వాధీనం చేసుకున్నారు. అయినప్పటికీ కూడా గంజాయి అనేది మాత్రం చేపకంద నీరులో అత్యంత బలంగా వేర్లతో సహా బలంగా నాటుకుపోయింది. దీన్ని తగ్గించాలంటే మాత్రం పూర్తి స్థాయిలో ఎవరైతే ఈ గంజాయి మాఫియాలో దిగినటువంటి రౌడీలు కావచ్చు, గంజాయి బ్యాచ్లు కావచ్చు, రాజకీయ నాయకులు, ముఖ్యంగా వీరందరికీ అండదండలుగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఒక వ్యక్తి పట్టుబడిన వెంటనే కూడా ఇమీడియట్ గా ఫోన్ చేసి విడిపించేటువంటి పరిస్థితి గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ తరహా ఘటన బయటపడిన వెంటనే కూడా ఆయా తల్లిదండ్రుల్లో పెద్ద ఎత్తున భయాందోళనలు నెలకొన్నాయి. ఈ ఘటన తెలిసిన వెంటనే కూడా వారి పేరెంట్స్ ఎవరైతే చదువుతున్నటువంటి వారి పిల్లలకు ఫోన్ చేసి ఏం జరిగింది, ఎలా ఉన్నారు అనేటువంటి టెన్షన్, ఆందోళన అయితే అందరిలో కూడా నెలకొంది. దాదాపు డెబ్బై వేల మందికి పైగా కూడా విద్యార్థులు ఇక్కడ చదువుతుంటారంటే వివిధ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరికీ కూడా ఎడ్యుకేషన్ హబ్ గా తిరుపతి మారింది. ఇటువంటి క్రమంలో వారి తల్లిదండ్రులందరికీ కూడా ఒక రకమైనటువంటి భయాందోళన నెలకొన్నాయి.
Right.
ఇప్పుడు ప్రస్తుతం వారందరికీ కూడా భరోసా ఇచ్చేటువంటి బాధ్యత అయితే పోలీసుల మీద ప్రస్తుతం ఉందని చెప్పాలి. ఆ దిశగా అడుగులు వేసే ప్రణాళికలు అయితే పోలీసులు చేస్తున్నారు.
Yes Karthik, thank you, thanks for the updates.